ఒక సెవెన్ కిలోమీటర్స్గా నడిస్తే అరుణాచలం గుడికి దగ్గరగా ఉన్నాము. అండ్ గిరి ప్రదక్షిణ అనమాట. చుట్టూ కొండ చుట్టూ మాత్రం ఫోర్టీన్ కిలోమీటర్స్. అండ్ మేము ఎయిట్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసిన మేము ఇప్పుడు లెవెన్ ఫార్టీ నైన్కి సెవెన్ కిలోమీటర్స్ రీచ్ అయ్యాము. కంటిన్యూస్గా నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నాం అనమాట. అండ్ అందరూ మా కళ్ళ ముందు పోతూనే ఉన్నారు చూడండి, చెప్పులు లేకుండా అందరు కాళ్ళు నడక మీదే జర్నీ మొత్తం. అరుణాచలం అనుకుంటాం కానీ అరుణాచలంలో అందరూ కూడా ఎక్కువగా మన తెలుగులోనే వచ్చేది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ తెలుగు వాళ్ళే ఉన్నారు. అండ్ ఈ కార్తీక మాసంలో చివరి సోమవారం మేము ఎక్కడ ఉన్నామంటే అరుణాచలంలోని శివులయంలో అన్ని లింగాలను దర్శించుకుంటున్నాం. ఇక్కడ ఇక్కడ ఒక్కొక్క రకమైన తొమ్మిది లింగాలు దాదాపు ఇక్కడే ఉన్నాయన్నమాట అరుణాచలంలో. అండ్ చాలా మంచి place. Thank you so much. Thank you God giving to this opportunity. వస్తావా అరుణాచలం? నేను యాడ్ చేయమంటే యాడ్ చేస్తా. అండ్ బస్సులు కూడా చూడండి, మా బ్యాకప్లో చాలా మంచి ప్రైవేట్ బస్సులు కూడా ఉన్నాయి ఇక్కడ. కాలినడకతోనే కాళ్ళు భలే నొప్పులుగా ఉన్నాయి, ఏం చేద్దామంటారు? దేవుడి కోసం వచ్చినాం, నడుస్తా ఉన్నాను. ఒక సెవెన్ కిలోమీటర్స్ నడిచినామంటే అబ్బా చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి దర్శనానికి మనకి అక్కడ గుళ్ళో. యాక్చువల్గా మేము ఎయిట్ ఓ క్లాక్ వచ్చాము. ఎయిట్ ఓ క్లాక్ టెంపుల్ క్లోజ్ అయింది, అందుకే గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. ఇక్కడ అంతా షెల్టర్స్ ఎక్కడ ఉన్నారు ఏంటని రెస్ట్ ఏరియాలు అనమాట ఇవన్నీ కూడా. అందరు రెస్ట్ తీసుకుంటారు ఇక్కడే ఉన్నాము. సూపర్ ఉంటుంది ప్లేస్. నా బంగారు తల్లి చాలే ఇలా.